ప్రయచ్చతు సౌఖ్యం అని నమస్కరిస్తూ నిలబడ్డాడు విష్ణుమూర్తి. శివుడికి చాలా సంతోషం వేసింది. నీవు నీ ప్రయత్నం చేశావు, తర్వాత నన్ను ఆశ్రయించావు, కాబట్టి నా తత్వాన్ని బాగా అర్థం చేసుకున్నావు. నీకు నా స్థానాన్ని ఇస్తాను. అందరూ నన్ను ఎలా పూజిస్తారో నిన్ను కూడా అలా పూజిస్తారు. నాకు ఎలాంటి గౌరవం దొరుకుతుందో నీకు అలాంటి గౌరవం దొరుకుతుంది. అద్భుతమైనటువంటి శక్తిని నీకు ప్రసాదిస్తున్నానని నిలబెట్టాడు. బ్రహ్మదేవుడు వచ్చి, నేను నీ మొగలు చూశానయా, కావాలంటే ఈ మొగలి పువ్వుని అడుగు అంటే మొగలి పువ్వు అవును అవును అన్నాను. వెంటనే శివుడు అన్నాడు, వెధవ, నా దగ్గర నీ అబద్ధాలు, నువ్వు అందరినీ సృష్టించినటువంటి బ్రహ్మదేవుడని అహంకారంతో మిడిసిపడుతున్నావా? అబద్ధం చెప్పేవాడికి ఎప్పుడూ దేవతలు పూజలు అందుకోలేడు, కాబట్టి నీకు పూజార్హత లేదు పో అన్నాడు. మొగలి పువ్వుతో అబద్ధం చెప్పేవాడికి నువ్వు సహకరించావు కాబట్టి నీకు నా పూజార్హత లేదు పో అన్నాడు. మొగలి పువ్వు 10,000 సంవత్సరాలు తపస్సు చేసింది. పువ్వునైనా నాకు నీ అర్చన కాకపోతే ఎందుకు ఈ జీవితం వ్యర్థం అని. అప్పుడు అన్ని పువ్వులకు ఉండే వికసనం అనే లక్షణం నీలో లేకుండా చేసి నా ఛత్రంగా ఉండే